కాయ పండింది మన మిద్దె తోటలో. యాపిల్కాయ కోసుకుని ఫస్ట్ తిందాం రండి. ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన మిద్దె తోటలో యాపిల్ పండుతో మిమ్మల్ని అందరినీ సర్ప్రైజ్ చేస్తున్నాను. యాపిల్ పండు,
యాపిల్ ఎలా పండించావు అసలు ఇక్కడ?
యాపిల్ నిజంగా
గోల్డెన్ కలర్లో ఉంది.
గోల్డెన్ ఎల్లో అనుకుంటా అండి.
గోల్డెన్ యాపిల్ అయితే.
మీ అందరి బ్లెస్సింగ్స్తోనే ఈ యాపిల్ పండించాము. మనం అందరూ కేకులు కట్ చేసుకుంటారు, మనము మొక్కలను పెడతాం. ఈసారి యాపిల్ని కట్ చేసుకుని తిందాం, ఓకేనా? కోస్తున్నా, క్లాప్స్ కొట్టండి అందరు అక్కడి నుంచి. ఓకే, చాలా బాగుంది యాపిల్. యాపిల్ రండి, ఇది కోసుకుందాం. ఎంత బాగుందంటే ఎంత బాగుందో చూడండి. ఎల్లో ఎల్లో కలర్, చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇదిగోండి.